Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Breaking news చూస్తున్నాం. ఏపీ హైకోర్టులో ఎమ్మెల్యే పిన్నెల్లి మరొక ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత జరిగిన ఘటనల్లో పిన్నెల్లిపై మొత్తం మూడు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం నిన్న హౌస్ మోషన్ పిటిషన్ వేశారు పిన్నెల్లి. పిన్నెల్లి బెయిల్ పిటిషన్పై ఇవాళ విచారించనుంది న్యాయస్థానం. ఈవీఎం ధ్వంసం కేసులో ఇప్పటికే పిన్నెల్లికి ముందస్తు బెయిల్ ఇచ్చింది కోర్టు. ఇప్పుడు మరి దీనికి సంబంధించి ఎలాంటి తీర్పిస్తుంది, విచారణ ఎలా చేయబోతుంది అనేది ఉత్కంఠగా మారింది. రైట్, ఎమ్మెల్యే పిన్నెల్లి ఏపీ హైకోర్టులో మరో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మొత్తం అప్పుడు జరిగిన అల్లర్లలో పిన్నెల్లిపై మూడు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం నిన్న హౌస్ మోషన్ పిటిషన్ వేశారు పిన్నెల్లి. ఇక ఈ బెయిల్ పిటిషన్పై ఇవాళ న్యాయస్థానం విచారించనుంది. ఈవీఎం ధ్వంసం కేసులో ఇప్పటికే పిన్నెల్లికి ముందస్తు బెయిల్ ఇచ్చింది కోర్టు. రైట్, ఇక మా ప్రతినిధి క్రాంతి మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. క్రాంతి, పిన్నెల్లి తరఫున విచా వాదన ఎలా ఉండబోతోంది, ఏమంటున్నారు వారు?
ఎస్, పిన్నెల్లి మరోసారి ముందస్తు బెయిల్ కోరుతూ ఏపీ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇక నిన్న ఏదైతే ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత జరిగినటువంటి అల్లర్లకు సంబంధించి అదనంగా మరో రెండు కేసులు ఏవైతే యాడ్ చేశారో ఆ కేసులకు సంబంధించి ముందస్తుగా బెయిల్ కావాలని చెప్పి కూడా లంచ్ మోషన్ పిటిషన్ వేయడం జరిగింది. ఇక ఈ పిటిషన్లో రాజకీయ కక్షతో కుట్రపూరితంగా కావాలనే తనపైన అదనపు కేసులు పెడుతున్నారు అని చెప్పి కూడా పిటిషన్లో పేర్కొనడం జరిగింది. ఇక ఏదైతే ఈవీఎంల ధ్వంసం కేసుకు సంబంధించి ఇప్పటికే ఏపీ హైకోర్టులో మధ్యంతర ముందస్తు బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఆరో తేదీ వరకు కూడా విచారణ వాయిదా వేసి తనపైన ఈ కేసుకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి కూడా హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ కేసు విచారణ తర్వాత మళ్ళీ తాజాగా ఏదైతే అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్కి సంబంధించి ఒక సిఐకి సంబంధించి I P C section three not seven కింద అటెంప్ట్ టు మర్డర్ కింద మరో రెండు కేసులను అదనంగా పోలీసులు యాడ్ చేయడం జరిగింది. ఈ కేసుల్లో కూడా తనని అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ఎన్నికల కౌంటింగ్ ఉంది కాబట్టి దీనికి సంబంధించి తనకి ముందస్తుగానే బెయిల్ కావాలి అని చెప్పి కూడా మరోసారి కోర్టుని ఆశ్రయించడం జరిగింది. సో కోర్టు ఇప్పుడు వెకేషన్లో ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి హౌస్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి న్యాయమూర్తి ఇంటి వద్దే దీనికి సంబంధించి ఇవాళ మరోసారి విచారణ జరగనుంది. సో గతంలో ఏదైతే ఆ ఈవీఎంల ధ్వంసం కేసుకు సంబంధించి పది కేసులు తన పైన మోపారు, వాటితో పాటు మరో అదనపు కేసులు రెండు మోపారు. రాజకీయ కక్ష కుట్రకోణం ఇందులో ఉంది. ఖచ్చితంగా తనని అరెస్టు చేయాలనేటటువంటి నేపథ్యంలోనే రాజకీయ కోణంలో తనపైన వరుస కేసులు పెడుతున్నారని చెప్పి కూడా పిటిషన్లో పేర్కొనడం జరిగింది. సో కౌంటింగ్ కూడా ఉంది కాబట్టి, అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి ఎన్నికల్లో కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ సమయం వరకు కూడా ఈ కేసుల్లో తనపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వ ఇవ్వాలి అని చెప్పి కూడా కోర్టుని పిన్నెల్లి కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ కేసుకు సంబంధించి ఇవాళ మరోసారి న్యాయమూర్తి దీనికి సంబంధించి ఇంటి వద్ద విచారణ జరపనున్నారు. సో దీనికి సంబంధించి అయితే ఏదైతే ఈవీఎంలకు సంబంధించి ఆ ముందస్తు బెయిల్ వచ్చిందో అదేవిధంగా కౌంటింగ్ ఉంది కాబట్టి దీనికి సంబంధించి కూడా ముందస్తు బెయిల్ వచ్చేటటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది.
Okay right Kranti.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.